మండల ప్రజలందరికీ కూడా మా పోలీస్ స్టేషన్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తా ఉన్నాం. ఈ మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి గౌరవ ఎస్పీ గారు అయినటువంటి డాక్టర్ తిరుమలేశ్వర రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా రూరల్ డిఎస్పీ గారు, కోవూరు సిఐ గారి సలహా సూచనల మేరకు ఈ రాబోయే నూతన సంవత్సర వేడుకల్లో ముఖ్యంగా ఈరోజు అర్ధరాత్రి ఎవరు కూడా ఈ తాగేసి బైకులు నడపడం, అదేవిధంగా ఈ రోడ్డు మీద బైకులు పెట్టేసి వాటి మీద కేకులు కట్ చేయటం, ఆ విధంగా చేయటం చట్టరీత్యా నేరము. ఎవరైనా సరే ఈ విధంగా చేసినట్లయితే వాళ్ళని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది. వాళ్ళ మీద కేసులు కూడా కట్టడం జరుగుతుంది మా యొక్క గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు. అదేవిధంగా మనకి మైపాడు, మనకి ఇందుకూరుపేట అంటే మైపాడు వస్తుంది. మైపాడులో వచ్చే ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళు యాత్రికులు కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఎవరు కూడా మైపాడులో అర్ధరాత్రి 6 తర్వాత బీచ్ క్లోజ్ అయిపోద్ది. ఈరోజు 31st కాబట్టి ఆడకు వచ్చేసి పార్టీ చేసుకోవటం, లేదా కేకులు కట్ చేయటం, మందాగి ఎవరైనా ఈ గొడవలు సృష్టించి ఎవరైనా గలాబాలు చేసుకుంటే అయితే అక్కడ కూడా మేము పోలీస్ పికెట్ మండలంలో 2 చోట్ల ఏర్పాటు చేస్తున్నాము. ముఖ్యంగా మైపాడులో ఏర్పాటు చేస్తున్నాము, అదేవిధంగా నా నేకల సెంటర్లో కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎవరు కూడా బీచ్ దగ్గర పోయి కేక్ కట్ చేయటం ఇట్లాంటివి చేసినట్టయితే వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. అందరూ కూడా ఈ నూతన సంవత్సర వేడుకల్ని ఇంట్లోనే ఉండి సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి, ఎవరు కూడా బయటకు వచ్చి అర్ధరాత్రి వేళ 12 తర్వాత వచ్చి బైక్ మీద హార్న్ కొట్టుకుంటే స్పీడ్ సైలెన్సర్, హెవీ సైలెన్సర్ మోగిస్తా ఎవరైనా సరే పబ్లిక్ డిస్టర్బెన్స్ చేసినట్లయితే నైట్ పూట ఖచ్చితంగా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి అని చెప్పి ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ తరఫున అందరికి కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Ready sir? Ready.
ఇప్పుడు మేము పోలీస్ వారు ఏదైతే సూచనలు చేశారో వాటిని తూచా తప్పకుండా పాటిస్తూ ఎవరు కూడా ఆ పండగని ఎవరింట్లో వాళ్ళు జరుపుకోవాలని చెప్పి పోలీసు వారికి సహకరించాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.